శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు డిసెంబర్ మాసంలో పన్నెండవ తేదీ అనగా గురువారం తిథి ఈ రాశి జాతకులకు ఈ రోజున గోచర రీత్యా ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తెలిస్తే గనక మీరు షాక్ అయిపోతారు. ఈ రోజున ఈ రాశి జాతకులకు ఈ వ్యక్తి రహస్యం మీ ముందు బయటపడుతుంది. ఈ నిజాన్ని వింటే మీ కంట కన్నీరు ఆగదు. ఎన్నో రోజుల నుంచి కూడా ఈ యొక్క విషయం మీకు తెలియదండి. ఈ రోజున మాత్రం ఈ విషయం మీకు తెలియకుండా ఎవ్వరూ ఆపలేరు. ఈ విషయం తెలిసినప్పటి నుంచి మీ మనసు మనసులో ఉండదు, ఎగిరి గంతేసినంత పని చేస్తారు. అయితే అసలు ఆ వ్యక్తి ఎవరు, ఏ రహస్యం మీకు తెలియబోతుంది, గోచర రీత్యా అసలు ఈ రోజున ఎటువంటి ఫలితాలు అయితే thularasi జాతకులు పొందుకోబోతున్నారు అనే వివరాలు అన్ని కూడా సంపూర్ణంగా సవివరంగా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. డిసెంబర్ మాసం పన్నెండవ తేదీన మనకి గురువారం తిథి నాడు గోచార ఫలితాల్లో thularasi జాతకులకు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. పై స్థాయి అధికారుల నుంచి కూడా ప్రశంసలు పొందుకుంటారు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లకు అయితే ఈ రోజు మీరు చాలా అంటే చాలా దూరం వహించండి. ఎవరు ఎన్ని చెప్పినా, ఎంత స్నేహితులు చెప్పినా వీటి జోలికి అస్సలు వెళ్ళదు. ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూస్తే గనుక ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈ రోజున సంతానం కోసం తీసుకునేటటువంటి ట్రీట్మెంట్ల విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు అయితే తప్పక ఎదురవుతాయి. సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి, కానీ కొంచెం ఓపికగా ఉండండి. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే నూతన గృహ నిర్మాణాలు కానీ లేదా కొనుగోలు చేయాలి అని కానీ అనుకుంటున్నారో అటువంటి వారి ప్రయత్నాలు తాత్కాలికంగా వాయిదా పడతాయి. అయితే ఎందుకంటే ఈ సమయంలో ప్రారంభించే గృహ నిర్మాణాల్లో అంతగా మీకు కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. పని ప్రారంభించిన ఏవో ఒక అనుకోని కారణాల వల్ల ఆ పనులు మధ్యలోనే ఆగిపోవడం జరుగుతుంది. ఇక కుటుంబ విషయంలో చూస్తే అందరూ కూడా మీకు గౌరవ మర్యాదలు ఇస్తారు. మీరు తీసుకునే నిర్ణయాలకు వారు కూడా ఏకాభిప్రాయంతో ముందుకు వస్తారని చెప్పొచ్చు. కుటుంబంలో ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గౌరవించడంతో పాటుగా మీరంటే అభిమానాలు కలిగి ఉంటారు. ముఖ్యంగా సంతానం విషయంలో మీరు పేరు ప్రఖ్యాతలు పొందుకోబోతున్నారు. సంతానం వల్ల స్థిరాస్తులు కొనుగోలు చేయడం లేదా వారి కారణంగా సమాజంలో హోదా అనేది పెరుగుతుందని చెప్పొచ్చు. జీవిత భాగస్వామి విషయంలో కూడా చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కావాలనుకుంటున్నారో అటువంటి వారు అయితే మీకు లభిస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి జాతకుల జీవితంలో శత్రువుల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని ప్రేమించే వారు కూడా ఎక్కువగా ఉండబోతున్నారు. అయితే ఒక వ్యక్తి రహస్యం మీకు ఈ రోజున తెలియబోతోంది. ఆ వ్యక్తి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నారు అనే విషయాన్ని మీరు తెలుసుకోబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారు అనే విషయాన్ని ఈ రోజున పూర్తిగా అర్థం చేసుకుంటారు. ఆ వార్త విన్నప్పటి నుంచి కూడాను వారి యొక్క ప్రయత్నాలు అన్నీ తెలుస్తాయి. వారు మిమ్మల్ని లైఫ్ లో సెటిల్ చేయాలని అనుకుంటున్నారు. వారు మిమ్మల్ని చాలా వరకు కూడా ఉన్నత స్థితిలో చూడాలని ఆశపడుతున్నారు. వారు మీ యొక్క స్నేహితులు కావచ్చు, లేదా మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు. కానీ అవి మిమ్మల్ని అమితంగా అభిమానించేలాగా చేస్తాయి. వారు వారికి మీ కంట కన్నీరు రావడాన్ని అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే మీరు కష్టంలో ఉండి డబ్బు కోసం ఏదైనా ఇబ్బందులు పడుతున్నట్లయితే గనక ఈ రోజున వారి నుండి ధన సహాయాన్ని భారీ మొత్తంలో మీకు వారు అందించబోతున్నారు. మీరు పొందుకోబోతున్నారు. కలలో కూడా ఈ విధంగా అవుతుందని అస్సలు అనుకుని ఉండరు. ఆ వ్యక్తి మిమ్మల్ని అమితంగా ఇష్టపడుతున్నారు లేదా అభిమానిస్తున్నారని లేదా మీకు సపోర్ట్ చేస్తున్నారని మీకు అస్సలు తెలియదు. వారైతే మిమ్మల్ని అతి రహస్యంగా ఇష్టపడుతున్నారు. కానీ వారి యొక్క రహస్యాన్ని, వారు ఇష్టపడుతున్న విషయాన్ని మీకు చెప్పలేకపోతున్నారు. కానీ చేతలతో చూపిస్తున్నారు. ఇటువంటి వ్యక్తులను సంపాదించుకోవడం నూటిలో ఒక్కరికే సాధ్యమవుతుంది. వారికి ఎక్స్ప్రెస్ చేయడం అనేది చేత కావడం లేదు. మీ పైన వారికి ఉన్నటువంటి అభిమానాన్ని కావచ్చు, ప్రేమను కావచ్చు, వారైతే బయటికి వ్యక్తీకరించలేకపోతున్నారు. కానీ మిమ్మల్ని మాత్రం వారు చాలా బాగా అభిమానిస్తున్నారు, ఇష్టపడుతున్నారు. మీ మనసులో చోటు సంపాదించుకోవాలి అంటూ వారు ఆరాటపడుతున్నారు. అది స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కానీ వారు అభిమానిస్తున్న, ప్రేమిస్తున్న విషయం తెలియకుండా మీ నుంచి దాస్తున్నారు. కానీ ఈ రోజున ఈ రాశి జాతకులకు ఈ యొక్క రహస్యం బహిర్గతం కాబోతోంది. మీ యొక్క జీవితంలో వారు చోటు తప్పక సంపాదించుకుంటారు. మీ మనసులో మార్పు వస్తుంది. ఇన్నాళ్ళు వారిని మీరు దూరం పెట్టారు, వారిని అస్సలు ఇష్టపడలేదు, వారు మిమ్మల్ని మోసం చేశారంటూ లేదా అపార్థం చేసుకునో లేదా పొరపాటు పడో వారిని మీ నుంచి దూరం పెట్టారు. కానీ ఆ వ్యక్తి యొక్క రహస్యం ఇప్పుడు మీకు అర్థమవుతుంది. ఇటువంటి వ్యక్తులను ఇక అస్సలు మీరు దూరం చేసుకోవద్దు. వారు ఎన్నో రకాల కష్టాలు అనుభవించిన మీకోసమే అనుభవిస్తున్నారు. వారి యొక్క కష్టాన్ని వారి కష్టంగా అస్సలు భావించడం లేదు. ఆ వ్యక్తి మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తి కావచ్చు, పనిచేసే చోట ఉండవచ్చు, బంధువుల్లో ఉండొచ్చు. మిమ్మల్ని మాత్రం వారు అమితంగా ఇష్టపడుతున్నారు. అందరికీ చెప్పుకోరు వారు. అంటే మాకు ఇష్టమని అందరితో చెప్పరు, కానీ మీకు మాత్రం ఈ రోజున వ్యక్తమవుతుంది. అది పూర్తిగా ఈ రోజునే అర్థం చేసుకోగలుగుతారు. మీరు కూర్చొని ఆలోచిస్తే ఆ వ్యక్తి ఎవరో మీకే అర్థమవుతుంది. నిత్యము కూడాను మీరు వారిని ఇక దూరం చేసుకోకూడదు అనే తలంపు వస్తుంది. మీరు ఒంటరి కాదు అనే భావన కలుగుతుంది. మీరు ఒకవేళ ఉద్యోగం లేకుండా ఇబ్బంది పడుతున్నారా, ఒక మంచి అవకాశం వారు ఇప్పించాలంటూ ఆరాటపడుతున్నారు. వ్యాపారంలో మీరు రాణించలేకపోతున్నారా? వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు ఏ విధంగా చేయాలో తెలియడం లేదా? అయితే ఈ రోజున మాత్రం మీరు సతమతమవుతున్న సమస్య ఏది అయినా ఖచ్చితంగా ఆ విషయంలో కూడా వారు వారి యొక్క హెల్ప్ ని మీకు అందించబోతున్నారు. మీకు హెల్ప్ఫుల్ గా ఉంటారు. మీరు పెళ్లి కాని వారు అయితే గనక అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వారు ప్రేమిస్తున్న విషయం, ఈ రహస్యం ఈ రోజునే మీకు అర్థమవుతుంది. పెళ్లి కాని అమ్మాయిలకు అబ్బాయిలకు వారు చూపించేది ప్రేమ అంటూ అర్థమవుతుంది. వారు మాత్రం రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, అభిమానిస్తున్నారు. తల్లిదండ్రులు కూడా కావచ్చును. వారు వారి యొక్క బాధ్యతలు ఏదైతే ఉన్నాయో మీకు అస్సలు ఇవ్వకూడదని ఎంతో ప్రేమగా ఉన్నారు. కానీ మీరు బాధ్యతగా ఉండడం లేదంటూ మీ మీద కోపం నటిస్తున్నారు. కానీ ఏమిటంటే గనక ఈ రోజున వారి యొక్క ప్రేమ మీకు అర్థమవుతుంది. వారికి మీ మీద ప్రేమ ఉంది అనే విషయం మీకు అవగతమవుతుంది. ఇన్నాళ్ళు కోపం మాత్రమే ఉంది అంటూ మీరు అపోహపడ్డారు. కానీ ఈ యొక్క రహస్యం ఈ రోజున బహిర్గతం కాబోతుంది. మీరు ఎవరికి ఇంపార్టెంట్, మీరంటే ఎవరికి ఇష్టం, మీరంటే ఎవరికి అభిమానం, ఈ యొక్క విషయం, ఆ వ్యక్తి యొక్క రహస్యం ఈ రోజున మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీ మనసు తనువు పులకరించిపోతుంది. ఈ రోజున ఖచ్చితంగా ఇలా జరిగి తీరుతుంది. ఇది జ్యోతిష్కుల మాట. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్ సర్కిల్లో, బంధుమిత్రుల్లో ఎవరైనా thularasi జాతకులు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని వారికి షేర్ చేయండి. మీరు అమూల్యమైన సమాచారాన్ని వారికి అందజేసిన వారు అవుతారు. Thank you.